Hi hello welcome to G R T V Health channel. ఎర్ర తోటకూర తింటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాంటి ఆకుకూరల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. పాలకూర, బచ్చల కూర, గోంగూర, చామకూర, ఉల్లికాడలు, అవకూర, బతువ ఇలాంటివి అనేక రకం ఉన్నాయి. అయితే తోటకూరలో ఎర్ర తోటకూర గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కానీ ఎర్ర తోటకూర అనేక ఆరోగ్య సమస్యలకు చెక్ పెడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వారంలో రెండుసార్లు ఎర్ర తోటకూరని తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెబుతున్నారు. అన్ని ఆకుకూరల మాదిరిగానే తోటకూరలో కూడా పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ, కే, సి, బిలు అధికంగా లభిస్తాయి. వీటితో పాటు సోడియం, మ్యాగ్నీషియం, ఐరన్, కాల్షియం వంటి మినరల్స్ కూడా ఉంటాయి. ఇకపోతే ఎర్ర తోటకూరలో vitamin A, C, E, B, calcium, potassium, magnesium, antioxidants, fibre, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఎర్ర తోటకూర తినడం వల్ల ప్రేగు ఆరోగ్యంతో పాటు కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది. ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. అధిక రక్తపోటుతో బాధపడేవారు ఎర్ర తోటకూర తింటే మంచిది. రక్తపోటు స్థాయిలను అదుపులో ఉంచడంలో ఎర్ర తోటకూర సహాయపడుతుంది. గొంతు క్యాన్సర్ను రాకుండా అడ్డుకుంటుంది. సీజనల్గా వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్లతో ఎర్ర తోటకూర పోరాడుతుంది. ఎర్ర తోటకూరలో ఉండే కాల్షియం ఎముకలు, దంతాలను దృఢంగా ఉంచుతాయి. ఎర్ర తోటకూర తింటే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. రెగ్యులర్గా తోటకూర తినడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి స్థిరంగా ఉంటుంది. తోటకూర జీవక్రియ రేటును పెంచుతుంది. దీంతో షుగర్ కంట్రోల్ అవుతుంది.